నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఎన్హెచ్ పదహారు ప్రక్కనే కాజ గ్రామంలో చెరువు అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఒకప్పుడు కాజా ఒక గ్రామంగా ఉండేది. ప్రస్తుతం మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో ఒక భాగంగా ఉందన్నమాట కాజా. కాజా ప్రత్యేకత ఏమంటే ఇక్కడ సమీపంలోనే ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఉండటం, అదేవిధంగా కాజా టోల్ ప్లాజా ఉండటం ఈ ప్రాంతం మరింతగా అభివృద్ధి చెందిందనే చెప్పొచ్చు. గతం కంటే మిన్నగా ఈ ప్రాంతం అపార్ట్మెంట్లు, డిపార్ట్మెంట్ స్టోర్లు ఇలాంటివన్నీ ఈ కాజా సమీప ప్రాంతంలో రావటం మరింత అభివృద్ధి దిశగా కాజా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ఈ చెరువును కూడా ఇటీవల పూడికతీత కార్యక్రమం కూడా ప్రారంభించారు. ఇక్కడ చెరువు చుట్టూ వాకింగ్ ట్రాకు, చిన్నారులకి పార్క్ ఏర్పాటు చేయటం, ఇలాంటి అభివృద్ధి పనుల కోసం రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు నిధుల ద్వారా ప్రత్యేకంగా మంగళగిరి నియోజకవర్గ అభివృద్ధి దిశగా ఇక్కడ నిధులు మంజూరు చేశారు మంత్రి గారు. ఈ దిశగా ఈ చూస్తున్న చెరువుని అభివృద్ధి దిశగా ఈ విధంగా చుట్టూ వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా లైట్లు, కరెంట్ లైట్లు ఏర్పాటు చేస్తున్నారు. స్తంభాలు కూడా ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా పచ్చని గ్రీనరీ కోసం ఇటీవల ఈ మొక్కలను కూడా నాటారు అటువైపుగా. చుట్టూ వాకింగ్ ట్రాకు, మొక్కలు, మధ్యలో చెరువు, చిన్నారులకి పార్కు, జిమ్ము, ఈ విధంగా ఖాళీ స్థలంలో కూడా ఈ విధంగా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో కాజ చెరువు అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఈ విధంగా అభివృద్ధి దిశగా కాజ ముందుకు తీసుకెళ్తుందనే చెప్పాలి. కాజ గ్రామంలో తూర్పు వైపుగా ఉన్న చెరువుని ఈ విధంగా అభివృద్ధి దిశగా పనులు చేపట్టారు. గతం కంటే మిన్నగా కాజ ప్రగతి పదంలో ముందుకు వెళ్తుందనే చెప్పాలి. కాజలో ఎక్కువగా మనకి రైతులు కనిపిస్తూ ఉంటారు. ఈ సమీప ప్రాంతంలోనే అటుగా ఎన్హెచ్ పదహారు అంటే నేషనల్ హైవే వెళ్తుంది. విజయవాడ నుంచి చెన్నై వెళ్ళే నేషనల్ హైవే ఈ కాజ గ్రామం గుండా వెళ్ళటం వల్ల కాజ మరింత ప్రగతి పదంలో ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ఈ దిశగా ఈ శివాలయం సమీపంలో ఈ చెరువు అభివృద్ధి పనులు చేపడటం ఎంతో మంచిగా ఉందని కాజ గ్రామ రైతులు, ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. చాలా కాలం నుంచి ఈ చెరువును ఎవరు పట్టించుకోలేదు. అయితే ఈ దిశగా రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు తన నిధుల నుండి ప్రత్యేకంగా మంజూరు చేసిన అభివృద్ధి పనులు ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారు. కాజా, తాడేపల్లి, మంగళగిరి తదితర ప్రాంతాల్లో కూడా పార్కులను అభివృద్ధి చేయాలని ఒక లక్ష్యంగా ముందుకెళ్తున్నారు నారా లోకేష్ గారు. మంగళగిరి నియోజకవర్గం ప్రగతి పథంలో ముందుకు వెళ్ళేందుకు ఇలాంటి పార్కులు, చెరువు అభివృద్ధి పనులు ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే నియోజకవర్గం రాష్ట్రంలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా అభివృద్ధి చేయాలనేది లోకేష్ గారి ఆలోచన విధానం. ఈ విధానానికి తగినట్లుగా ఈ విధంగా పార్కులను అభివృద్ధి చేస్తూ, జిమ్ములు ఏర్పాటు చేస్తూ, వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉంటుందని ఈ కాజా రైతులు కానీ ప్రజలు కానీ వ్యాఖ్యానం చేస్తున్నారు. ఈ విధంగా చుట్టూ మొక్కలను ఏర్పాటు చేసి అదేవిధంగా చుట్టూ కంచె కూడా ఏర్పాటు చేశారు. లైటింగు, చుట్టూ చక్కని పచ్చని గ్రీనరీ ఈ విధంగా ఏర్పాటు చేయటం ఎంతో బాగుంటుందని ఇక్కడ చాలామంది రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. కాజా చెరువు అభివృద్ధి పనులు మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో మనం చూస్తున్నాం. ఈ విధంగా నిర్మాణాలు చేపడుతున్నారు చూడండి. కరెంటు స్తంభాలు ఏర్పాటు చేయటం, లైట్లు ఏర్పాటు చేయటం, రాత్రి వేళ కూడా ప్రత్యేకంగా వాకింగ్ ట్రాక్ ఈ విధంగా ఉపయోగించుకోవచ్చని చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏదైనా సరే ఎన్హెచ్ పదహారు ప్రక్కనే ఉండటం, నాగార్జున యూనివర్సిటీ ప్రక్కనే ఉండటం వల్ల కాజా ప్రగతి పదంలో అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి. అన్నిటికీ మించి మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక భాగంగా ఉంది. అదేవిధంగా మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో కూడా ఒక భాగంగా ఉంది. ప్రక్కనే చిన్నకాకాని ఉండటం, చిన్నకాకా నుంచి గొల్లపూడి వెళ్ళే హైవే రోడ్డు అంటే విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు కూడా అటు ప్రక్కగా వెళ్ళటం వల్ల కాజా మరింత ముందుకెళ్తుందనే చెప్పాలి. ఏదైనా సరే ఎంతో చారిత్రక నేపథ్యం గల కాజని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. జగద్గురు నారాయణ తీర్థుల వారు కూడా ఈ కాజా గ్రామంలో జన్మించారని చెప్తారు. నారాయణ తీర్థులు వారికి ప్రత్యేకంగా ఈ కాజాలోనే ఆలయం కూడా నిర్మాణం చేపట్టారు. అది ఒక విశేషంగా మనం చెప్పుకోవచ్చు. ఎక్కువగా మనకి ఈ ప్రాంతంలో రైతులు కనిపిస్తూ ఉంటారు. నేషనల్ హైవే ప్రక్కనే ఉండటం వల్ల ఎంతో ప్రగతి పథంలో ముందుకు వెళ్తుందనే చెప్పాలి. అపార్ట్మెంట్లు, డిపార్ట్మెంట్ స్టోర్లు కూడా ఈ సమీప ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తున్నారు. మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఉండటం, మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఉండటం వల్ల మరింతగా అభివృద్ధి పనుల్లో ముందుకు వెళ్తుందనే చెప్పాలి. కాజా కాజా గ్రామంలో తూర్పు వైపుగా ఉన్న చెరువు అభివృద్ధి పనులు చూస్తున్నాం మనం. చుట్టూ ఫెన్సింగు, ఈ విధంగా వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తారు. ఆ కనిపించేదే ఎన్హెచ్ పదహారు అనమాట. అటు నుంచి నేషనల్ హైవే వెళ్ళిపోతుంది. ఇక్కడ సమీపంలోనే ఈ విధంగా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు రావడం వల్ల చాలామంది ఉద్యోగులు ఈ సమీప ప్రాంతాల్లో ఉండటం, ఇక్కడ కొనుగోలు చేయటం వల్ల కాజ మరింత నగరీకరణ సంతరించుకుందనే చెప్పాలి. ఒకప్పుడు గ్రామం అయినప్పటికీ ప్రస్తుతం కార్పొరేషన్ పరిధిలో కాజ ఉంది కాబట్టి కాజ కూడా ఒక నగరంగా రూపాంతరం చెందుతుందనే చెప్పాలి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అభివృద్ధి పనుల గురించి, విశేషాల గురించి మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కాజా మంగళగిరి కార్పొరేషన్.